హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఆగస్టు నాలుగవ తేదీన అమావాస్య. ఈ యొక్క అమావాస్య తిథిలోపు మీ జీవితంలో మాత్రం ఒక పెద్ద గండమే పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఈ యొక్క గండం నుండి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మీకు భగవంతుని సాయం కావాలి. పరిస్థితులు చాలా వరకు కూడాను విషపు కోరల్లాగా మిమ్మల్ని ముంచెత్తబోతున్నాయి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇక అంతే సంగతులు. భారీ ప్రమాదాన్ని అయితే చవి చూడబోతున్నారు. శత్రువులు మీ మీద విజృంభించబోతున్నారు. కాలం అస్సలు కలిసి రాలేదు. ఈ యొక్క పరిస్థితుల్లో మీరు ఎలా ఉండాలో, ఏ ప్రయత్నాలు చేయాలో, పరిస్థితుల నుండి బయటపడాలంటే ఏ దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు మీరు పాటిస్తే ఫలితాలు కలుగుతాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే తులారాశి వారి జాతకులు అమావాస్య తిథిలోపు ఖచ్చితంగా మీ జీవితం అయితే ఈ విధంగానే మార్పు చెందబోతుంది. మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. ఇది పరీక్ష సమయము. ఈ సమయంలో మీరు ఏది చేద్దామనుకున్నా కూడా కలిసి రాకపోవడం పక్కన పెడితే గనక దరిద్రం మిమ్మల్ని వెంటాడబోతూ ఉన్నది. అన్ని చెడు ఫలితాలే. మీకు ఎన్నో రకాల ఆటంకాలు, ఆటుపోట్లు ఎదురు కాబోతూ ఉన్నాయి. మీరు చాలా చాలా విషయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఎవరిని గుడ్డిగా అయితే అసలు నమ్మద్దు. మీకు ఇటువంటి పరిస్థితులు కలగడానికి గల కారణం చూస్తే గనక మీ మీద నరదృష్టి ప్రభావం అధికంగా ఉన్నందువలనే ఇటువంటి ఫలితం అయితే కలగబోతూ ఉన్నది. నరుల దృష్టి నరదృష్టి అండి. ఇది ఎంతటి తీవ్రతమైనటువంటి దృష్టి అంటే గనక మిమ్మల్ని అస్సలు మీలాగా ఉండనివ్వదు. మీలో చాలా వరకు కూడా అశాంతి చెలరేగుతుంది. మీ యొక్క పనుల్లో కూడాను ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య సంబంధిత విషయాల్లో కూడాను ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని ఒకదాని వెంబడి ఒకటి ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అన్ని రకాల బాధలు ఒక్కసారిగా ముంచెత్తుతాయి మిమ్మల్ని. ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. భగవంతుని ఆరాధన చేయడం మాత్రం మానుకోవద్దు. అయితే ఈ రాశి వారి జాతకులు ఇంతటి విపత్కర పరిస్థితుల్లో పడబోతున్నారు. కావున మీకు ఒక గండం కూడా పొంచి ఉన్నది. ఆ యొక్క గండం నుండి మీరు తప్పించుకోవాలంటే గనక ఖచ్చితంగా మీ మీ జాగ్రత్తల్లో మీరు ఉండాల్సిందే. ఆ యొక్క గండం ఏమిటంటే గనక నమ్మక ద్రోహము. మీరు మానసికంగా చాలా డీలా పడిపోతారు, కృంగిపోతారు. నమ్మిన వ్యక్తులు మోసగిస్తే ఎంత నష్టం కలుగుతుందో అంతగానే మానసిక నష్టం కూడా కలుగుతుంది. వ్యాపారంలో మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసగించబోతున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి ఇది జరుగుతుంది. కానీ ఈ రోజున మాత్రము ఆ విషయం మీకు ఎరుక అవుతుంది. ఎందుకంటే భారీ నష్టం ఈ రోజునే సంభవించబోతుంది. పూర్వాపరాలు మీరు పరిశీలిస్తే గనక ఎవరు మిమ్మల్ని మోసం చేశారో ఈ రోజున అవగతం అవుతుంది. వారి విషయంలో మీరు పెట్టుకున్నటువంటి ఆశలు మొత్తం కూడా అడియాసలు అయిపోతాయి. మీ నమ్మకం అనేది వమ్ము అయిపోతుంది. వ్యాపారంలో భారీ భారీ నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. మీరు చేసిన తప్పిదం ఏమిటి అంటే గనక వ్యాపార సంబంధిత లావాదేవీలు అన్ని కూడాను మీరు పూసగుచ్చినట్లుగా వారికి చెప్పేయడమే, మీ ఆలోచనలు వారితో పంచుకోవడమే, ఏది చేద్దాము అంటూ ఏది చెయ్యాలి అంటూ వారిని మాత్రము కేవలం అడగడము, వారికి మీ గురించిన అన్ని విషయ సమాచారాన్ని మీరే తెలియచెప్పడము, ఇదే మీరు చేసిన తప్పండి. అందరూ మనవారే అని అనుకోవడంలో తప్పు లేదండి. మంచి చెడు రెండు ఉంటాయి ఈ లోకంలో. కీడెంచి మాత్రమే మేలెంచాలి. ఎప్పుడు ఏ రహస్యాలు ఎవ్వరికీ చెప్పకూడదు. ఎంత మనవారు అయినా కూడాను ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనం ఎవరిని ఏ విధంగా అయినా మార్చేయగలదు. డబ్బు కోసమే కదండి ఎన్నెన్నో కష్టాలు పడతారు. ఇప్పటి ఆధునిక కాలంలో నమ్మిన వ్యక్తులను మాత్రమే మోసగించడం చాలా సులువు అయిపోయింది. బంధాలకు, బంధుత్వాలకు, మిత్రత్వానికి పెద్దపీట వేయడం లేదు ఇప్పటి ఈ పరిస్థితుల్లో. ధనానికి మాత్రమే పెద్దపీట వేస్తున్నారు. మీరు ఈ విషయాన్ని తెలుసుకుంటారు ఈ రోజున. తెలుసుకునే లోపలకే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన మీ జీవితం అనేది మారిపోతుంది. వ్యాపారంలో ఊహించని నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అప్పుల ఊబిలో కూరుకుపోతారు. వ్యాపారంలో భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అప్పుల వారు అందరూ కూడా తలొక మాట అనడంతో మీరు మానసికంగా కృంగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. షేర్ మార్కెట్ లో ఉన్నవారు అయితే ఈ రోజున దివాళా తీస్తారనే చెప్పాలి. మీరు చేసినటువంటి మంచి అంతా పోతుంది. జనాలకు ఈ రోజున మీరు చేసిన చెడు మాత్రమే కనిపిస్తుంది. అందరూ మిమ్మల్ని అవమానిస్తారు, అనుమానిస్తారు.
మీరు చెప్పే మాటలను వారు ఏమాత్రము కూడా లక్ష్య పెట్టరు. దాదాపుగా ఈ రోజున కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. మీరే మోసం చేశారు అన్నట్లుగా అందరూ ఈ రోజున నమ్ముతారు, ఏకీభవిస్తారు. మీ యొక్క మాట అస్సలు చెల్లుబాటు అయ్యే పరిస్థితులు మాత్రం ఈ రోజున కనిపించడం లేదు. ఉద్యోగ జీవితంలో కూడాను వీరు ఎవరో చేసిన మోసానికి బలి కాబోతూ ఉన్నారు. ఉద్యోగంలో ఎవరో చేసిన మోసము ఏమిటంటే గనక సంస్థకు భారీ నష్టం కలగచేయడము, ఆ యొక్క నష్టం మీ వలన కలిగింది అన్నట్లుగా మీ యొక్క పేరే పైకి వినిపిస్తుంది. ఈ రోజున మీరు చాలా వరకు కూడా మానసికంగా నలిగిపోతారు. నిందను నిరూపించుకునే ప్రయత్నం చేసిన ఆ యొక్క ప్రయత్నము భగీరథ ప్రయత్నమే అవుతుంది. ఫలితం అనేది అసలు కలగదండి. ఎందుకంటే మీరు ఏది చేద్దామనుకున్నా ఇవాళ కలిసి రాదు కాబట్టి మీరు మౌనంగా ఉండండి, ఓర్పుగా ఉండండి. ఎప్పటికైనా నిజమే బయటికి వస్తుంది, న్యాయం బయటికి వస్తుంది. ఇవాళ మిమ్మల్ని చీదరించిన వారు సైతము ఖచ్చితంగా నిజం తెలుసుకున్న తర్వాత అమితంగా మీ మీద ప్రేమ చూపిస్తారు. మీరు పడిన కష్టాన్ని వారు అర్థం చేసుకుంటారు. మీరు సన్నిహితులతో జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి అయినా కూడా మిత్రులకు అయినా సన్నిహితులకు అయినా ఎవరికి అయినా కూడాను మీ యొక్క ఆలోచనలు ఎవరికి తెలియచెప్పకూడదు. ఎందుకంటే మోసం చేయాలి అనుకునే వారు మీ యొక్క ప్రతి అడుగును కూడా గమనిస్తూనే ఉంటారు. శత్రువుల విషయంలో ముచ్చెమటలు పట్టించిన తులారాశి వారి జాతకులు చాలా వరకు కూడా ఈ రోజున ఇలా ఉండలేకపోతారు. మీకు ఎన్నో రకాల ఆటంకాలు, ఆటుపోట్లు ఎదురు కాబోతూ ఉన్నాయి. మీరు చాలా చాలా విషయాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఆచితూచి వ్యవహరించాలి. తులారాశి వారి జాతకులు మీరు ఖచ్చితంగా చేయవలసింది ఒకటి ఉంది. అది ఏమిటంటే గనక భగవంతుణ్ణి ఆరాధించండి. భగవంతునికి అసాధ్యమైంది అసలు ఏమీ లేదండి. మీరు కులదైవం లేదా ఇష్ట దైవాన్ని ఖచ్చితంగా వేడుకోండి, మీ పరిస్థితుల నుండి బయటపడతారు. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే గనక దేవాలయ సందర్శనం చేయడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. భగవంతునికి మీ యొక్క కష్టాలు విన్నవించుకోండి, మీ యొక్క బాధను తెలియపరచండి. భగవంతునికి తప్ప ఎవరికి మీ యొక్క బాధ అనేది అర్థం కాదు. అంతటి విపత్కర పరిస్థితులు గ్రహ రీత్యా కలగబోతూ ఉన్నాయి. కావున ఈ రోజున నిత్యము కూడాను భగవంతుని నామస్మరణ చెయ్యండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే కొత్తగా మీరు మా ఛానల్ ని చూస్తున్నట్లయితే గనక వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధుమిత్రుల్లో గాని, స్నేహితుల్లో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ తులారాశి జాతకులు ఉన్నట్లయితే గనక వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.